రేవంత్ ప్రభుత్వం రావడానికి వికలాంగులకు సంబంధించినటువంటి ఏదైతే పెన్షన్ ఉంటుందో ఆ పెన్షన్ కూడా పూర్తి మొత్తంలో మేము అధికారంలోకి వచ్చిన వెంటనే పెంచుతామని చెప్పిండు. నాలుగు వేలు ఉన్నటువంటి పెన్షన్ డిసెంబర్లో అధికారంలోకి వచ్చిన వెంటనే నాలుగు వేలను కాస్త ఆరు వేలు ఇచ్చి ఏదైతే వికలాంగులను ఆదుకుంటామని మరి పెద్ద ఎత్తున హామీ ఇచ్చిండు. అధికారంలోకి వచ్చిండు, రెండేళ్ల కాలం కూడా పూర్తి చేసుకుంది. ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వికలాంగులు మరి రేవంత్ రెడ్డిని మరోసారి నమ్మి ఓట్లేస్తారా, లేకపోతే మరి బుద్ధి చూపెట్టేటువంటి పరిస్థితులు ఏమన్నా ఇక్కడ చూ ఉంటాయి అనేది ఒకసారి మరి స్థానికంగా ఉన్నటువంటి ఒక వికలాంగుని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇక్కడ ఏ ఏరియాలో ఉంటారు జూబ్లీహిల్స్లో?
జూబ్లీహిల్స్ మేము శ్రీరామ్ నగర్ పక్కకే గంగానగర్.
ఇప్పుడు ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి కదా, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు అన్నది, నాలుగు వందల ఇరవై హామీలు అన్నది, వికలాంగులకు సంబంధించి కూడా చాలా పెద్ద హామీలు ఇచ్చింది. నాలుగు వేలు ఉన్నటువంటి పెన్షన్ ఆరు వేలు చేస్తామని చెప్పింది. మరి మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి, మీ వికలాంగులకు సంబంధించి ఏమనుకుంటున్నారు? ఎవరు ఓటేస్తే బాగుంటుంది, ఎవరికి ఓటేస్తే మీకు పెన్షన్స్ కావచ్చు, ఇతర డిమాండ్స్ ఏవైతున్నాయో అవన్నీ సెట్ రైట్ అయితే అనుకుంటున్నారు?
డి డిమాండ్ ఏం లేవు సార్. ఆరు వేలు గురించి నాలుగు వేల నుంచి ఆరు వేలు చేస్తామని ఇప్పటిదాకా ఆరు పైసలు కూడా రాలేదు సార్. ఇంకా డ్యూటీ ఇస్తామని చెప్పిండు, డ్యూటీ కూడా ఏం చెప్పలే ఆయన. ఇట్లా ప్రభుత్వం ఇట్లా చేస్తే రెండు సంవత్సరం అయిపోయింది, ఇప్పటిదాకా ఆరు పైసలు కూడా రాలేదు సార్. ఇట్లా అయితే ఎట్లా సార్, ఏం నడుస్తుంది ఇది ప్రభుత్వం? కేసీఆర్ ఇచ్చిండు, గరీబోళ్ళకు చూసిండు, పైసలు వాళ్ళకు చేసిండు, మంచిగా నడిపించిండు గవర్నమెంట్. అవి అయితే సార్ చాలా స్లో ఉంది సార్ గవర్నమెంట్ ఇది. ఇప్పటిదాకా ఏం చెప్పినా ఏం సగం పని కూడా చేయలేదు సార్.
అంటే రేవంత్ కాంగ్రెస్ పాలనలో సంపన్న వర్గాలంతా సంతోషాలతో ఉన్నారు. మేము ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కూడా ముందు ముందు ఇస్తాం, ఇంకా మూడేళ్ల కాలం పాటు మాకు సమయం ఉంది, ఖచ్చితంగా చేస్తామంటున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని అభ్యర్థిని గెలిపించండి, మేము అన్నీ కూడా ఇస్తామన్నట్టు ఇస్తామని చెప్తా ఉన్నారు. నమ్మి ఓట్లేసే అవకాశాలు కనబడతాయి
సార్. మాకు అయితే భరోసా లేదు సార్. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వంలో ఆయన చెప్పిండు, చేసిండు సార్. ఈయన మీద అయితే మాకు ఏం భరోసా లేదు, నాకు లేదు, ఏం పబ్లిక్ కూడా ఏ ఏరియాలో కూడా భరోసా లేవు. ఎందుకంటే రెండు సంవత్సరం ఉన్నది, ఇప్పటిదాకా ఏం పైసలు పెంచలే.
అంటే ఇప్పుడు నమ్మి ప్రభుత్వానికి ఓటేసారు మీరంతా. ఆ రోజు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఓటేసారు, ప్రభుత్వంలోకి తీసుకొచ్చారు. ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు వేల పెన్షన్ ఇస్తామని చెప్పింది. రెండేళ్ల కాలం అయిపోయింది, ఇప్పటి వరకు కూడా ఆరు వేల పెన్షన్ ఎక్కడ కూడా జరిగినటువంటి సందర్భాలు, దట్టు ఇచ్చేటువంటి పెన్షన్ కూడా సకాలంలో రావట్లేదని చాలామంది వికలాంగులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అనేక సందర్భాల్లో ధర్నా చౌక్లో కావచ్చు, సెక్రటరేట్ ముందట కూడా
డ్యూటీ కూడా ఇస్తామని చెప్పిండు, ఇప్పటిదాకా డ్యూటీ కూడా కాలే, ఏం లేవు. ఖాళీ ఒక రేషన్ కార్డు అది కూడా సగం మందికి కూడా వచ్చిందో లేదో తెలియదు.
ఎట్లా అంటే ఇబ్బంది అయితే లేదా? ఏదైతే జీవనం కొనసాగించడం కావచ్చు, ఫుడ్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఖర్చులు కూడా ఇబ్బంది అవుతుంది కదా, ఇట్లా పెన్షన్ సరైన టైం రాకపోవడం, లేకపోతే ఇతర ఇతర కారణాలు ఉంటాయి.
అంటే ఏం పింఛన్ అయితే సరిగా టైంలో ఇస్తుండు సార్, ఏం అట్లా ప్రాబ్లం అవుతుంది. ఏమంటే మీకు రెండు వేలకు నాలుగు వేలు చెప్తామని చెప్పిండు, నాలుగు వేలకు ఆరు వేలు చెప్తా, ఇప్పటిదాకా చేయలేదు సార్. రెండు సంవత్సరం అయిపోయింది సార్ కదా, ఇప్పటిదాకా ఏం చేస్తుండు, ఏం ప్రభుత్వం నడిపిస్తుండు?
అంటే డబ్బులు లేవని ప్రతిసారి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. డబ్బులు లేని కారణంగా ఏమన్నా ఇస్తలేడు అనుకుంటారు?
అవును సార్, అవును సార్. ఆయన పోయి ఢిల్లీలో మాట్లాడాలి, మాట్లాడి చెప్పాలి, పో పోవాలి. అట్లా చెప్తే గవర్నమెంట్ నడు నడుస్తుందా అట్లా?
రేవంత్ రెడ్డి ఢిల్లీకి కూడా అనేక సార్లు పోయిండు, కేంద్ర ప్రభుత్వంతో చర్చలు చేసిండు, విదేశాలకు వెళ్తున్నాడు, పెట్టుబడులు తెస్తూ ఉంటున్నా అని చెప్తా ఉన్నాడు. ప్రభుత్వానికి సంబంధించి సంక్షేమ పథకాలకు డబ్బులు లేవని చెప్తా ఉన్నాడు, అప్పులు పుట్టట్లేదు అని చెప్తా ఉన్నాడు. ఎట్లా చూస్తారు ఇది?
అదే డబ్బులు లేకుంటే ఎట్లా ఇది ప్రభుత్వం నడుస్తుంది? కేసీఆర్ ఎట్లా నడిపించిండు? అందరికీ చేసిండు, కిసాన్లకు కూడా చేసిండు, గరీబులకు కూడా చేసిండు, అందరికీ చేసిండు సార్. ఆయన ఎట్లా నడిపించిండు? ఆయన మంచిగా పని చేసిండు సార్.
అంటే కేసీఆర్ అప్పులు చేశాడు అప్పులు చేశాడు అని ప్రతి నిత్యం చెప్తా ఉన్నారు కదా.
చూడు, ఏం చేయలే సార్. ఏమంటే ఆయనకి బదలాం చేస్తుండు, ఏం అప్పులు చేయలే. ఇప్పుడు బస్ గురించి ఫ్రీ చేసిండు ఆడోళ్ళకి, బస్ పాస్ మీద రెండు వందలు పెంచిండు, జెంట్స్కి పది రూపాయలు టికెట్లో పెంచిండు. ఇట్లా అయితే అవుతుందా?
ఇప్పుడు మహిళలకు ఇస్తున్నాడు, ట్రాన్స్జెండర్స్కి ఫ్రీ ఇస్తున్నాడు స్కీమ్, సరే పర్లేదు. కాకపోతే వికలాంగులకు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది కదా. రాయితీలు ఇచ్చే బదులు మొత్తం ఫ్రీ పెడితే కూడా బాగుంటుండే. ఎందుకంటే మీరు స్వతహాగా పని చేసుకోలేరు, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మీకెందుకు ఇవ్వలేదు? మీరు ఏమైనా ఈ విషయం గురించి ఎవరన్నా వెళ్ళి మరి ప్రభుత్వాన్ని అడిగే ప్రయత్నం చేసిర్రా?
అడిగినా ధర్నా చేసినా అన్నీ మాట్లాడి మాట్లాడితే కూడా చేస్తా చేస్తా అని అంతే చెప్తుండు. మొన్న రహమత్ నగర్లో చైర్మన్ కూడా వచ్చి చెప్పిండు, మాట్లాడిండు. ఇప్పటిదాకా ఏం కాలే సార్. రెండు సంవత్సరం అయిపోయింది, ఇప్పటిదాకా ఏం కాలే. డ్యూటీ ఇస్తామని చెప్పిండు, అవుట్సోర్సింగ్లో డ్యూటీ ఇస్తామని చెప్పిండు, ఇప్పటిదాకా ఏం కాలే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోనే ఉంటాడు, ఆయన నివాసం కూడా. ఆయన దగ్గరికి మీరు వెళ్ళి కలిసే ప్రయత్నం ఎప్పుడైనా చేసిరా?
ఇప్పటిదాకా అయితే మేమైతే ఆయన దగ్గర పోలే. పోతే కూడా ఆయన లోపలికి రానియరు కదా సార్.
అంటే ప్రజాప్రభుత్వం ప్రజాప్రభుత్వం ప్రజల పాలన ప్రజల పాలన అని చెప్తూ ఉంటారు కదా, మరి ముఖ్యమంత్రి నివాసానికి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? గతంలో కేసీఆర్ సంబంధించి అనేక ఆరోపణలు చేసారు కదా, ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి ప్రజాపాలన అని చెప్పినప్పుడు ఎందుకు ప్రజల్లోకి రావట్లేదు?
ప్రజాపాలన పోతే అక్కడ చాలా లైన్ ఉంటుంది సార్. ఏమైనా కంప్లైంట్ ఉంటే అక్కడే పోయి మాట్లాడాలి. ఇంటి దగ్గర పోతే ఆయన మాకు మాట్లాడతారా సార్? ఆయన
అంటే సచివాలయంలో అందుబాటులో ఉంటున్నా అని చెప్తున్నాడు కదా, ఎప్పుడైనా సచివాలయంలో అందుబాటులో ఉండడం మీరు చూసిర్రా రేవంత్ రెడ్డి?
ఇప్పటిదాకా మేము పోలే, ఇప్పటిదాకా మేము చూడలే సార్. అసలు లోపలికే పోలే మేము
ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గం అనేది చాలా కీలకంగా మారింది.
సార్.
ప్రజలు ఏమనుకుంటున్నారు? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రెండేళ్ల కాలం కోటేద్దాం అనుకుంటున్నారా, గతంలో పాలించినటువంటి బీఆర్ఎస్ కోటేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కోటేద్దాం అనుకుంటున్నారా?
సార్ ఇప్పుడు అయితే సార్ టీఆర్ఎస్ పార్టీనే మంచిగా ఉంది సార్ గరీబోళ్ళ కోసం. మాకైతే భరోసా ఉన్నది, టీఆర్ఎస్ కంపల్సరీ వస్తుంది.
ఇప్పుడు ఈ నియోజకవర్గానికి సంబంధించి మాగంటి సునీతకి రాజకీయపరమైనటువంటి అనుభవం లేదు, ఆమె గెలవడం కష్టం, డిపాజిట్లు కూడా రావంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపణలు చేస్తున్నారు. నిజమే అంటారా? ఇది ఎట్లా చూస్తారు ఇది?
లే అట్లా లేదు సార్, ఏం అట్లా మా మాటలు ఏం లేదు. ఆయన నడిపిస్తుంది మంచిగానే. మాగంటి గోపీనాథ్ ఎట్లా నడిపించిండో ఆయన కూడా అట్లానే మంచిగా నడుస్తుంది సునీత మేడం. ఏమట్లా లేదు. ఏమంటే పబ్లిక్ ఒకరు ఒక్కొక్క మా మాట చెప్తున్నారు సార్.
నియోజకవర్గానికి సంబంధించి మాగంటి గోపినాథ్ ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే డెవలప్మెంట్ చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ని గెలిపిస్తేనే ఇక్కడ డెవలప్మెంట్ చేస్తామని కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. ఏం చెప్తారు?
మాకు అయితే భరోసా ఉంది సార్. కాంగ్రెస్ పార్టీ ఎప్పటిదాకా ఉంటే ఏం డెవలప్మెంట్ కాదు సార్. కేసీఆర్ ప్రభుత్వంలోనే మొత్తం డెవలప్మెంట్ అయిపోయింది. అన్ని డ్యామ్లు, అన్ని రోడ్లు, అన్నీ డెవలప్ అయింది కేసీఆర్ ప్రభుత్వంలో. ఆయన ఇట్లా మంచిగానే చేసిండు సార్. ఇప్పుడు కూడా ఆయనది పేరు ఉన్నది. సీఎం లేకుంటే కూడా ఆయన పేరు ఉన్నది సార్. ఇప్పుడు
ఫైనల్గా చెప్పండి, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏ అభ్యర్థి గెలిస్తే మీకు న్యాయం జరిగే అవకాశాలు?
మాకు అయితే టీఆర్ఎస్ఏ కంపల్సరీ సార్. ఏ ఎంతమంది ఉంటే కూడా టీఆర్ఎస్ఏ ఉండాలి సార్ మాకు.